పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అంటే ఏమిటంటే, గురుగారు చెప్పారు, బ్రతుకంటే ఆట, బ్రతుకంటే పాట, బ్రతుకంటే నాటకము, బ్రతుకంటే నాట్యము. వైరాగ్యం కూడదు వైభోగం అందను. మనది వైభోగం అయ్యా, వైరాగ్యం బ్యాచ్ కాదు, మనం వైభోగం బ్యాచ్ అన్నారు. మనం ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏం ఎదురైనా ఎప్పుడూ సెలబ్రేషన్లో ఉంటాం. ఈరోజు పూర్వం ఆశ్రమాలు ఉండేవి. ఆశ్రమాలు ఎందుకు ఉండే అంటే, ఒక మనిషి తన యొక్క జీవితాన్ని పటిష్టంగా జీవించడానికి కావాల్సినటువంటి అన్ని వనరులు అక్కడ ఆశ్రమంలో ఉండేయట. అందుకే ఇదివరకు చిన్నప్పుడు మనకు తరాలకు ముందు ఎంతో అద్భుతంగా జీవించేవారు. ఇవాళ అంతా పరుగు, అంత అస్తవ్యస్తత ఎక్కడ చూసినా. అలాంటి కోవకు చెందే మన పిరమిడ్ జేతవనం. పిరమిడ్ జేతవనంలోకి వస్తే ఇక్కడ అన్నీ ఉంటాయి. మనిషికి ఏం కావాలండి? అన్నిటికన్నా భాగ్యం ఏమిటన్నారు పెద్దవాళ్ళు? అన్నిటికన్నా ఏమిటన్నారు? ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం అంటే ఫిజికల్గా ఫిట్గా ఉండడం కాదు, physical, emotional, mental, intellect and spiritual. శారీరక, భావోద్వేగ, మానసికంగా, బుద్ధిపరంగా, ఆత్మపరంగా పటిష్టంగా ఉన్నవాడే నిజమైన ఆరోగ్యవంతుడు, వాడే భగవంతుడు. ఇక్కడ అవన్నీ దొరుకుతాయి. ఇక్కడ చక్కటి ముందు శరీరం బాగుండాలంటే ఏం కావాలి శరీరానికి? చక్కటి ఆహారం. ఇక్కడ చక్కటి ఆహారం దొరుకుతుంది జేతవనంలో, అవునా కదా? చప్పట్లు కొడతాను. ఎంతో అద్భుతంగా ప్రేమపూర్వకంగా వండి పెడతారు ఇక్కడ. రెండు, చక్కటి ఆటలు పాటలు ఇక్కడ ఉంటాయి. పాటలు ఎలా ఉన్నాయి? మన పిప్పల గారు ఈరోజు అద్భుతంగా కొత్తదనం చూశాను ఆయన లేదు, గట్టిగా చప్పట్లు కొడదాం పిప్పల ప్రసాద్ గారికి. అలాగే మనసుకి చక్కటి ధ్యానం, మనసు శమించ. ధ్యానం ఎందుకుంది? ధ్యానం దేనికోసం అంటే ఏదో పొందేద్దామని కాదు, మనసు శమిస్తుంది. మెడిటేషన్ అంటే యోగా చిత్తరిత నిరోధ అన్నాడు పతంజలి మహర్షి. ధ్యానం ఎందుకు చేస్తామంటే మనసుని ఆపు చేయడం కోసం, నిలపడం కోసం. బుద్ధి బాగా వికసించాలంటే సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము. అది ఇక్కడ అలాగా మనకి చక్కగా ఉంది. తర్వాత ఆత్మ ధ్యానం, అది ఎప్పుడు దేదీప్యమానంగా వెలిగిపోతుండదు. అక్కడికి వెళ్ళడానికి ఈ చక్కటి అన్నీ కూడాను మన పిరమిడ్ జేతవనంలో దొరుకుతాయి. మరి ఈరోజు పిప్పళ్ళ గారిని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అన్నారు. వ్యాధులు ఎందుకు వస్తాయి? ఎప్పుడో చేసిన కర్మల వల్ల మనకి ఇక్కడ వ్యాధులుగా సంక్రమిస్తాయి. నువ్వు ఏం చేసినా సరే కర్మ ఎక్కడ తప్పించలేడు. అలాగే ఇంకోటి ఉంది, పూర్వజన్మ కృతం పుణ్యం భోగరూపేణ శోభితే అని. ఈయన ఈ మహానుభావుడు ఎంత పుణ్యం చేసుకున్నాడు, ఎంతమందిని కూర్చోబెట్టి ధ్యానం చేయడం, ఎంతకన్నా భాగ్యం ఏమైనా ఉంటుందండి? చప్పట్లు కొట్టండి ఆయనకి. మరి ఈ పిరమిడ్ జేతవనం అంటే మా పుట్టినీళ్ళు కంటే ఎక్కువ ఉంటుంది. నాకు ఆయనకి చాలా ఫీల్ అవుతూ ఉంటాం మేము. ఎందుకంటే ఇక్కడ సంగీతం వాయిస్తే ఒక తెలియని ఒక డివైన్ ఫీల్ నన్ను గమనిస్తుంటాడు అన్న. సంగీతం వాయిస్తున్నప్పుడు అసలు ఎక్కడి నుంచి వస్తుంది అది ఆనందం. అసలు ఈరోజు నేను 3 గంటల సంగీతం వాయిస్తాను అనుకోలేదు. ఇందా చెప్పారు కదండి, మీ అందరికీ తెలియదు, నేను మొన్న సిక్ అయ్యాను ఫిజికల్గా, ఐసీలో ఉన్నాను 8 రోజులు రాజమండ్రిలో.
అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ప్రోగ్రాం మళ్ళీ మన పిరమిడ్ జేతవనం. నా సంగీతం ఇక్కడే ప్రస్థానం స్టార్ట్ అయింది పిరమిడ్ జేతవనంలో. మళ్ళీ పునర్జన్మ అన్నారు కదండి, మళ్ళీ పునర్జన్మ ఈరోజు మళ్ళీ ఇక్కడ నా ప్రస్థానం స్టార్ట్ అయింది సంగీతం. ఇంకా బాగా మరి ఆ గురువులు ఆశీస్సులతో, ఇలాంటి మహనీయులు ఆశీస్సులతో ఇంకా మనం ముందుకెళ్తాం. మరి మన పిరమిడ్ జేతవనంలో అమర్నాథుల అమరోత్సవం కానీ, సంక్రాంతి సంబరాలు కానీ, మౌన ధ్యానాలు కానీ ఎంతో అద్భుతంగా చేపిస్తూ ఉంటారు. మరి మన ప్రభాకరాన్ని గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ ఈరోజు ఇక్కడ మనందరం కలవడానికి కారణం సుధాకర్ గారు. వారు ఎక్కడున్నా ఏ లోకాల్లో ఉన్నా ఎప్పుడు మన పైన మెండుగా ఆశీస్సులు అందిస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ thank you master.